ఏం చేస్తున్నట్లా? ఎవరు ఫిర్యాదు చేయాలా?
ప్రాబ్లం ఉండట్లేదు. చపాతీ ఉన్న రోజు మళ్ళీ వండి ప్రాబ్లం ఏం కాదు, వెంటనే వండి పెడతాం.
క్లాస్ మేమేమంటామంటే మేడం, ప్రధానంగా క్లాసులు వినకుండా పిల్లలు వాళ్ళు ఇప్పుడు 12 అయినా కూడా ఇంకా స్టార్ట్ కాలేదు.
అదైతే ప్రాబ్లం అయితే కాదు.
వాళ్ళు ఎందుకు తింటున్నారు? వాళ్ళు అడిగితే వాళ్ళని కూడా బెదిరిస్తున్నావే.
వాళ్ళు అట్ట నేను ఏంటమ్మా చెప్పేది, నీ వల్ల కానప్పుడు వదిలేండి.
నీ వల్ల కానప్పుడు వదిలేయాలా దానిపైన విషయము.
కొత్త వాళ్ళు పెట్టుకుంటారు, కొత్త పెడతారు. ఒక రాన ఒక
ఇప్పుడు మా
సమస్య పరిష్కారం అవుతుంది, ఉండండి.
మీరు ఒకరున్నా 10 మంది ఉన్నా మాకు టిఫిన్ టైం టైం పెట్టాలమ్మా. అది మీరు
కాదు, 12, 11:30కి ఎవరైనా టిఫిన్ పెడతారక్క? మీరు చెప్పండి.
మేడం మీ ఆధ్వర్యం మీకు చేయకపోతే వాళ్ళే సంబంధం.
మేడం వాళ్ళు మాకు సంబంధం లేదు మేడం. ఏమంటున్నారు మేడం వాళ్ళు? మేము ఏం చేస్తున్నాం చెప్పినా కూడా అదే విధంగా చేస్తున్నారు అంటున్నారు. మళ్ళా
వంట వాళ్ళు అయితే చేస్తుంటాం మా ఉండేది ముగ్గురే.
ఏడున్నర.
ఇప్పుడు ఇంకా 11 అయ్యేసరికి మాకు ఆకలేస్తుంది సార్. మరి అందరికి చాలామందికి ఆకలేస్తుంది సార్. సొలకాయలు అవి ఒలచడం లేదు సార్, ఇట్లా డైరెక్ట్ కోస్తున్నారు సార్. అవి తినేటప్పుడు ఇక్కడ గొంతులో ఇరుక్కుంటున్నాయి సార్. మాకు చాలామంది అట్లా ఇరుక్కుంటున్నాయని చల్లుతున్నారు సార్. చోలకాయ అంటే అందరికి చాలా ఇష్టం సార్. కానీ వాళ్ళు అట్లా చేసడం వల్ల ఏం బాగాలేదు సార్. కొన్ని వంటలు కూడా ఉడకవు సార్. ఒక్కోసారి మాడిపోతుంది సార్ అన్నం కూడా. మాకు అసలు చారు చేయకుండా అట్లా టేస్ట్ ఉండదు సార్ కర్రీలు కూడా.
క్లాస్
నైట్ 7:30 పెడతారు సార్.
ఈరోజా?
నిన్న నైట్ అన్నం చాలుకొచ్చింది సార్. ఈరోజు పొద్దునైతే లేట్ అయింది సార్ టిఫిన్.
10th class sir. మాకు ఈరోజు టిఫిన్ చపాతి సార్. మేము 11 తిన్నాం సార్. ప్రతి ఫ్రైడే రోజల్లా చపాతి లేట్ అవుతుంది సార్. సండే పూరి కూడా లేట్ అవుతుంది సార్. అందువల్ల మేము క్లాసులు 2 అవర్స్ లాస్ అవుతున్నాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎన్ని గంటలు పెడతారమ్మా?
మధ్యాహ్నం కూడా లేట్ అవుతుంది సార్. 2:30కి 3 దగ్గర దగ్గర అవుతుంది సార్ టైం. మాకు ఈ మధ్య రోజు అన్నం కూడా సరిగ్గా ఉండడం లేదు సార్. అన్నం తక్కువ రావడం లేదా సరిగ్గా వండకపోవడం అలా జరుగుతుంది సార్. టేస్ట్ కూడా సరిగ్గా ఉండదు సార్. మాకు అసలు అన్నమే కడుపు నిండడం లేదు సార్.
క్లాసులన్నీ బాగా జరుగుతాయమ్మా?
క్లాసులు బాగా జరుగుతాయి సార్. ఆ టిఫిన్ వల్ల 2 అవర్స్ లాస్ అయినాం సార్ ఈరోజు.
కూడా పొమ్మని చెప్పినాము. వాళ్ళు పోవడానికి ఇష్టపడట్లేదు. మాకు వాళ్ళు కోఆపరేటివ్గా లేరు కాబట్టి మేము చెయ్యమంటున్నాం. వాళ్ళలో వాళ్ళకున్న గొడవల వల్ల పిల్లలు సఫర్ అవుతున్నారు మధ్యలో అని ఈవెన్ టీచర్స్ మేము పోయి చేస్తున్న రోజులు కూడా ఉన్నాయి.
వాళ్ళ వల్ల గొడవల మధ్యలో వీళ్ళు సఫర్ అవుతున్నారు.
పిల్లలు సఫర్ అయినారు. దానికి అంత మిగతా ఏమైతే ఉందో యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ అంతా స్టాఫ్, పిల్లలు, మేము లెటర్ రాసి తీసుకెళ్ళి జీసీడీఓకి సబ్మిట్ చేశాము. మేడం ఒక 2 డేస్లో వచ్చి ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పారు.
మొత్తం ఎంతమంది ఉన్నారు మేడం ఇక్కడ?
ఎక్కడ?